Hi friends, welcome back to my channel. Friends, ముందుగా అందరికైతే గురు పౌర్ణమి శుభాకాంక్షలండి. మేమైతే ఆటోలో టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. ఫైనల్గా అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది బాబా టెంపుల్ అండి. బాబా టెంపుల్ దగ్గర మెయిన్ గేట్ ఎంట్రన్స్ అండి ఇదైతే. చూడండి, ఫ్లవర్స్తో ఎంత బాగా డెకరేషన్ చేశారో. ఈరోజు ఫెస్టివల్ కదా, అందుకని చెప్పేసి చాలా బాగా డెకరేషన్ అయితే చేశారండి. మేమైతే ఇంకా లోపలికి అయితే వెళ్తూ ఉన్నాము. అక్కడ టెంకాయ అయితే తీసుకున్నామండి. విడి రోజుల్లో అయితే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, కాకపోతే ఈరోజు రష్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఈ విధంగా లైన్స్ అయితే డివైడ్ చేశారు, 3 లైన్స్ లాగా. ఇంకా ఎవరి లైన్లో అయితే వాళ్ళు వెళ్ళిపోతారు కదా అని చెప్పేసి ఇలా చేశారు. ఇంకా లోపలికి వెళ్ళే దారిలో అయితే ఒక ద్వారం అయితే వస్తుందండి. ఇక్కడ చూడండి ఏ విధంగా డెకరేషన్ చేశారు. ఇవన్నీ పచ్చి పూలండి, చాలా బాగున్నాయి. ప్లాస్టిక్ పూలు అయితే కాదు, చాలా బాగా అందంగా డెకరేషన్ అయితే చేశారు. చూడండి ఎలా ఉందో. ఫైనల్గా అయితే లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ గణపతిది ఒక ఫ్రేమ్ అయితే పెట్టారు. అక్కడ అందరూ ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటూ ఉన్నారు. చెట్లు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ స్టార్టింగ్ వచ్చే టెంపుల్ వచ్చేసి దత్తసాయి టెంపుల్ అండి. ఇప్పుడు నేను చూపిస్తున్న టెంపుల్ దత్తసాయి టెంపుల్. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము క్యూలో. చుట్టూ ఫ్లవర్స్తో ఈ విధంగా అయితే చేశారు బంతి పూలతోటి. ఇదైతే దత్తసాయి టెంపుల్ అండి. చూడండి ఎలా చేశారు. ఇక్కడ కూడా పచ్చగా ఎర్రగా అంతా పెట్టేలోపు చాలా బాగుందండి డెకరేషన్ ఫ్లవర్స్ తోటి. ఫైనల్గా అయితే దత్తసాయిని అయితే మీరు చూసేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మర్రి చెట్టు అండి, చాలా పెద్దగా ఉంటుంది మర్రి చెట్టు. ఇక్కడ అందరూ పూజలు చేస్తూ ఉన్నారు చెట్టు దగ్గర. ఇంకా లోపలికి వెళ్ళే దారిలో ఈ విధంగా విగ్రహాలతోటైతే విగ్రహాలు ఉంటూ ఉంటాయి. ఈ రోజు స్పెషల్ కాబట్టి అన్ని చోట్ల ఈ విధంగా మాలలు అయితే వేశారు. ఇదైతే సాయిబాబా ఒక చిత్రపటాలండి, ఇవన్నీ గోడ మీద అలా వేశారు. ఇంకా చుట్టూ అంటే టెంపుల్ మొత్తం టోటల్గా ఈ బంతి పూలతోనే డెకరేషన్ అయితే చేశారండి. మేమైతే మా పిల్లల్ని అయితే తీసుకొని రాలేదండి, ఈ రష్ చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి పిల్లల్ని మా వారిని ఇంట్లోనే పెట్టేసి వచ్చాము. ఈరోజు సండే కదా, లీవ్ మా వారికి కూడా, అందుకని చెప్పేసి వచ్చేసాం మేము. చూడండి ఇక్కడ కూడా పచ్చి పూలతో ఇలా డెకరేషన్ అయితే చేశారు. పైన కనిపిస్తుంది గోపురం అండి. ఇక్కడ నేను చూపిస్తున్నది గణపతి అండి, చిన్ని గణపతి, చాలా బాగుంటారు ఇక్కడ. ఇంకా ఫైనల్గా అయితే మెట్లు ఎక్కేసి పైకి అయితే వెళ్ళిపోయాము. పైనుంచి కిందికి అలా వ్యూ అయితే తీశాను. ఇంకా బాబా దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ విధంగా అయితే పూలతోటి ఇంకా లైటింగ్స్ తోటి అయితే చుట్టూ గజమాల లాగా ఈ విధంగా డెకరేషన్ అయితే చేశారు. నైట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఇదైతే మెయిన్ ద్వారం అండి, బాబా టెంపుల్ లోపలికి వెళ్ళడానికి మెయిన్ ద్వారం అన్నమాట. ఇక్కడ కూడా బాగా డెకరేషన్ అయితే చేశారు. చూడండి బాబా ఎలా ఉన్నారో. రష్ అయితే చాలా ఫుల్గా ఉందండి. ఇంకా ఫైనల్గా అయితే లోపలికి అయితే వెళ్ళిపోయాము.
ఇంకా చుట్టూ తీస్తున్నానండి. చాలా అందంగా డెకరేషన్ చేశారు కదా అని చెప్పేసి ఇంకా చుట్టూ మొత్తం తీస్తూ ఉన్నాను. ఇది బాబా టెంపుల్ లోపల మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇది నంద్యాలలో ఈ టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్ అండి. చాలా బాగుంటుంది ఈ బాబా టెంపుల్. అందులో ఈరోజు ఫెస్టివల్ కాబట్టి ఇంకా బాగా డెకరేషన్ అయితే చేశారు. చూడండి, పచ్చి పూలతోనే మొత్తం ఇంత బాగా డెకరేషన్ చేశారు. బాబానైతే చూడండి ఎంత బాగున్నారో బాబా ఈరోజు. ఇంకా ఫైనల్గా అయితే వెళ్ళిపోయి అక్కడికి, ఇదైతే బాబా పాదాలండి. ఇంకా అందుకని చెప్పేసి ఇది కూడా చూపిస్తున్నాను. ఇంకా ఫైనల్గా అయితే అయిపోయింది దర్శనం. కిందికి అయితే దిగుతూ ఉన్నాము స్టెప్స్ మీద. ఇంకా ఫైనల్గా కిందికి అయితే వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తుంది కృష్ణుడు అండి. ఇదైతే దుని అండి. ఇక్కడ టెంకాయ అయితే ఆ దునిలో వేయాలి. ఈరోజు అయితే నో ఎంట్రీ అంట లోపలికి. ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు ఇలా బాబా చిత్రాలు, బాబా చేసిన అన్ని పనులు ఇక్కడ చిత్రాల రూపంలో ఈ విధంగా పెయింటింగ్ అయితే వేశారండి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే ధ్యానం చేసే మందిరం అండి, అది రూమ్ అన్నమాట. ఇదైతే బాబా పల్లకి సేవ, నైట్లో చేస్తారండి పల్లకి సేవ. ఇంకా ఇప్పుడైతే రష్ చాలా పెరిగిపోయిందండి. ఎలాగూ మేమైతే లేము, మేము వచ్చేసాము కదా, రష్ ఇప్పుడు చాలా ఎక్కువగా అయిపోయింది. ఇంకా దర్శనం అయిపోయింది కదా అని చెప్పేసి అటు సైడ్ భోజనాలు పెడుతున్నారంటే ఇంకా క్యూలో వెళ్తూ ఉన్నాము. ఇటు సైడ్ అయితే ఒక బాబా ఫ్రేమ్ అయితే పెట్టేసి ఇక్కడ టెంకాయలు అయితే కొడుతున్నారు. లోపల టెంకాయలు కొట్టడానికి కుదరదు కదండి, అందుకని చెప్పేసి బయట ఇక్కడ కొట్టిస్తున్నారు. ఇంక ఇక్కడైతే ఒక ఫోటో అండి, చూడండి ఎంత బాగుందో బాబాది. మా సిస్టర్ అయితే తప్పిపోయింది, ఇప్పుడైతే వచ్చేసింది ఫైనల్గా నా దగ్గరికి. ఇంకా చూడండి ఫైనల్గా భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా భోజనాలు పెట్టించుకున్నాము.
కరివేపాకు రైసు, ఇంకా లడ్డండి.
కరివేపాకు రైసు, పెరుగన్నం, లడ్డండి.
చూడండి
ఇంకా భోజనాలు పెట్టించుకొని వచ్చిన వాళ్ళంతా ఇక్కడ సైడ్ నిలబడేసి అందరూ తింటూ ఉన్నారు.
అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ నిలబడిపోయి తింటూ ఉన్నారు భోజనాలు.
చూడండి ఎంత రష్ ఉందో ఇక్కడ. అందరూ నిలబడి తింటూ ఉన్నారు భోజనాలు అయితే.
చాలా టేస్టీగా ఉందండి భోజనం కూడా. దేవుడి దగ్గర ఎలా చేసినా కూడా బాగుంటుంది కదండి, చాలా బాగుంది.
ఫైనల్గా అయితే మేమైతే తినేసామండి, అయిపోయింది. ఇంకా బయలుదేరుతున్నాము ఇంటికైతే.
ఇంకా అయిపోయిందండి. ఫైనల్గా అయితే బయటకు వచ్చేస్తున్నాము.
దారిలో అయితే ఇంకా వెళ్తూ ఉన్నామండి బయటికి.
ఇంకా చెప్పుల దగ్గరికి వెళ్ళేసి చెప్పులు తీసేసుకుంటున్నాము.
ఇంకా ఫైనల్గా వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, బాయ్.
వీడియో ఫొటోస్ అయితే లాస్ట్నే యాడ్ చేశాను, చూసేయండి.